Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీలో చేరితే ఇంకంతేనా? భయపడుతున్న వైసీపీ ఎమ్మెల్యేలు. టీడీపీలోకి వెళ్లే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు? ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు సైకిల్ ఎక్కుతారని ప్రచారం సాగుతోంది. అందులో రాయలసీమ నుంచి ఒకరు, ఉత్తరాంధ్ర నుంచి మరొకరని టాక్ నడుస్తోంది. ఈ ఎన్నికలలో వైసీపీ గెలిచింది కేవలం 11 స్థానాల్లో మాత్రమే. జగన్తో పాటు పెద్దిరెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి లాంటి వారు మాత్రమే అత్యంత నమ్మకస్తులు. మిగతా వారు ఎక్కువగా రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి గెలిచిన వారే. దీంతో వారిపైనే అనుమానాలు పెరుగుతున్నాయి. రకరకాల ప్రచారం నడుస్తోంది. అయితే గత అనుభవాల దృష్ట్యా ఎమ్మెల్యేలు జంప్ అవుతారన్న అంశాన్ని లైట్ తీసుకుంటున్నారు. ఏదైనా సాధ్యమేనని చెబుతున్నారు. ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ సభ్యులు, నలుగురు ఎమ్మెల్సీలు పదవులను సైతం వదులుకున్నారు. పార్టీకి రాజీనామా చేశారు. దీంతో ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలపై అనుమానాలు ప్రారంభమయ్యాయి. ఉత్తరాంధ్రలో వైసీపీ గెలిచింది 2 స్థానాల్లోనే. ఆ 2 సీట్లు కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలోనివి. పాడేరు నుంచి మత్స్యరాస విశ్వేశ్వరరాజు, అరకు నుంచి మత్స్యలింగం ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇద్దరు ఎస్టీ ఎమ్మెల్యేలే. అయితే వైసీపీకి వీర విధేయతతో ఉన్నారు. పదే పదే తాము జగన్ వెంట నడుస్తామని చెబుతున్నారు. అయితే టీడీపీలో ఇద్దరిలో ఎవరు చేరతారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అయితే వీరు ఒక సెంటిమెంట్ను గౌరవించి వైసీపీలో కొనసాగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. వైసీపీ నుంచి ఫిరాయించిన వారు ఇక్కడ గెలవడం అసాధ్యం. 2014లో పాడేరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు గిడ్డి ఈశ్వరి. తర్వాత టీడీపీలోకి ఫిరాయించారు. కానీ 2019, 2024 ఎన్నికలలో ఓడిపోయారు. కూటమి ప్రభంజనంలో సైతం ఈశ్వరి గెలవలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అరకు ఎంపీ కొత్తపల్లి గీతది అదే పరిస్థితి. 2014 ఎన్నికలలో వైసీపీ తరఫున ఎంపీగా అరకు పార్లమెంట్ స్థానం నుంచి గెలిచారు. అటు తర్వాత బీజేపీలోకి ఫిరాయించారు. గత 2 ఎన్నికల్లోనూ ఓడిపోయారు. వైసీపీ నుంచి ఫిరాయించిన వారు ఎట్టి పరిస్థితులలో ఏజెన్సీలో గెలవరని ఒక సెంటిమెంట్ నడుస్తోంది. అందుకే ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీలో కొనసాగుతారని తెలుస్తోంది.